పదకొండు మంది వైఎస్ఆర్ congress పార్టీ శాసనసభ్యులు రేపు అసెంబ్లీ సమావేశాలకి పద్దెనిమిదో తారీఖు నుంచి జరగబోయేటువంటి అసెంబ్లీ సమావేశాలకు వెళ్ళకపోతే ఆల్రెడీ ఏదైతే నిబంధనల ప్రకారం అసెంబ్లీ నిబంధనల ప్రకారం అరవై రోజులు అరవై పని దినాలు వరుసగా ఆబ్సెంట్ కనుక ఉంటే అరవై ఒకటో రోజు కూడా ఆబ్సెంట్ ఉంటే వారి యొక్క శాసనసభ్యత్వం రద్దు అయ్యేటువంటి అవకాశం ఉందని. సో ఇప్పుడు ఆ పరిస్థితి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలకు వచ్చింది. సో అంటే జగన్మోహన్ రెడ్డి గారు రద్దయినా మళ్ళీ ఎన్నికలు పెడితే పులివెందుల ఆయన గెలిచే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ అందులో డౌట్ లేదు. మరి కొన్ని నియోజకవర్గాల ఎమ్మెల్యేల పరిస్థితి ఏంటి, ఏం జరగబోతుంది పురుషోత్తం రెడ్డి గారు?
అందరికీ నమస్కారం నాయుడు గారు. బేసిక్గా వ్యక్తిగతంగా నేనైతే ప్రతిపక్ష హోదా సాంకేతిక అంశాలతో సంబంధం లేకుండా ప్రతి పార్టీ ప్రతి సభ్యుడు అల్ల వెళ్ళాలని కోరుకుంటాను. ప్రతిపక్ష నాయకుడు హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా వెళ్ళాలి, మైక్ ఇవ్వకపోయినా కూడా వెళ్ళాలి. ఇది శాసనసభ్యుడు చేయాల్సిన పని, ఏ పార్టీ అయినా చేయాల్సిన పని, ఎవరైనా అదే కోరుతారు. కానీ ఇక్కడ హాజరు కావడం హాజరు కాకపోవడం అనేది రాజకీయాలతో ముడిపడి ఉంది. ఇప్పుడు నిబంధనల ప్రకారమే అన్నీ జరిగేట్టుకుంటే రూల్ బుక్ చూసి మనం ఇక్కడ చెప్పేవచ్చు ఏం జరుగుతుందని.
అవును.
నిబంధనల ప్రకారం రాజకీయ నిర్ణయాలు ఉండవు, రాజకీయ పరిస్థితులు బట్టి ఉంటాయి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రద్దు అవుతుందా కాదా అని పుస్తకం చూసి చెప్పడం కుదరదు. తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం ప్రభుత్వం ఏమనుకుంటుంది అనేది ప్రాతిపదికన ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ అసెంబ్లీలో పెడితే ఎవరు ఓట్లు వేయాలి? తెలుగుదేశం పార్టీ వాళ్ళే కదా. స్పీకర్లు కూడా ముందులాగా సోమనాథ్ చటర్జీ వాళ్ళలాగా పార్టీ నిర్ణయాలు పాటించేవాళ్ళు, ఇండిపెండెంట్ పాటించేవాళ్ళు కదా, పార్టీ నిర్ణయాలు పాటించేవాళ్ళే కదా. బేసిక్గా నేను అనుకుంటుంది రెండు అంశాలు. ఒకటి, జగన్మోహన్ రెడ్డి గారు శాసనసభ సమావేశానికి రాకుండా ఆగుతున్నారు. అరవై రోజులు పని పని దినాన్ని వరుస క్రమంలో ఆబ్సెంట్ అయితే డిస్క్వాలిఫై చేసే అధికారం స్పీకర్ గారికి హౌస్కు ఉంటుంది. కానీ ఆ పరిస్థితి అరైజ్ కావడానికి ఇంకొక వన్ ఇయర్ పైన పడుతుంది. అంటే అరైజ్ కావడానికి అంటున్నాను, అంటే ఈ ప్రభుత్వం వయసు సగం అయిపోతుంది. అంటే ఇప్పుడు ఇప్పటివరకు జరిగిన శాసనసభ సమావేశాలు ఎన్ని? మొదటి శాసనసభ సమావేశాలు మూడు నాలుగు రోజులు జరిగింది, ప్రమాణ స్వీకారం అందరూ హాజరైన అందరూ సంతకాలు పెట్టారు. ఆ తర్వాత మూడు సమావేశాలు మొత్తం ఈడ్చి కొడితే ఇరవై ఐదు రోజులు అయింది. అంటే ఇక్కడ సమావేశాలు జరిగిందే ఇరవై ఐదు ముప్పై రోజుల లోపు. ఇంకా ముప్పై రోజుల పాటు ఆబ్సెంట్ అయితే, ఆబ్సెంట్ కావాలని నేను కోరుకోవట్లా, ఆబ్సెంట్ అయితే అప్పుడు అరైజ్ అవుతుంది సబ్జెక్ట్, డిస్క్వాలిఫై అవ్వాలన్నా వద్దని. ఇంకా ముప్పై రోజులు ఎప్పుడు జరుగుతుంది? ఇంకో వన్ ఇయర్ పైన పడుతుంది. అంటే ఇంకొక వన్ ఇయర్ పాటు హాజరు కాకపోతే అప్పుడు అరైజ్ అవుతుంది. అప్పుడు ప్రభుత్వం పొలిటికల్ డెసిషన్ ఏం తీసుకుంటుంది అంటే అప్పుడు ఈ ప్రభుత్వ వయసు సగం అయిపోతుంది, యాభై యాభై శాతం అయిపోతుంది. ఆ తర్వాత ఒకళ్ళు డిస్క్వాలిఫై అంటే నోటీస్ ఇవ్వాలి, వాళ్ళ సమాధానాలు ఇవన్నీ జరగడానికి ఒక ఐదారు నెలలు పట్టొచ్చు, కోర్టుకు వెళ్ళొచ్చు, ఇవన్నీ జరిగేసరికి ఒక టైం పడుతుంది. అది ఆటోమేటిక్ మన టీవీ డిబేట్లో పట్ ఇటా పట్టు చేసినట్టు ఉండదు కదా.
అవును.
అంటే ఈ మూడేళ్ళు పైచిలుకు సమయం అయిపోయిన తర్వాత డిస్క్వాలిఫై చేయడానికి ఈ ప్రభుత్వానికి ఆయన కూడా కంటిన్యూగా ఆబ్సెంట్ అయితే మళ్ళీ కూడా అయితే అయ్యింది అనుకుందాం, అప్పుడు ఎన్నికలు పెట్టడానికి సిద్ధమేనా? మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఎలక్షన్ పెట్టాలి. ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కాదు కదా. అంటే మూడున్నర మూడు సంవత్సరాలు అయిపోతే ఒకటి ఎలక్షన్కు వన్ ఇయర్ ముందు ఎలక్షన్ ఫేస్ చేయడానికి అధికార పార్టీ సిద్ధంగా ఉంటుంది, ప్రతిపక్షానికి పోయింది ఏముంది, ఫేస్ చేస్తారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రెస్ మీట్లో డిస్క్వాలిఫై చేస్తారంటే చేయమనండి అన్నాడు. రీజన్ ఏంటంటే మూడు సంవత్సరాల తర్వాత చేస్తారు. మూడు సంవత్సరాల తర్వాత పదకొండు మంది శాసనసభ రద్దు చేసి ఎలక్షన్ పెట్టేదానికి ఎలక్షన్ ఆనాడు ఉన్న అధికార పార్టీ సిద్ధపడుతుందా? నంద్యాల అనుభవం ఏమి నేర్పింది? కరెక్ట్ గా one and half year back election పెడితే సర్వశక్తులు వడ్డీ ఒక ఆరు ఆరు వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి ముఖ్యమంత్రి గారు పదహారు నాడు కూర్చుంటే ఇరవై మూడు వేల మెజార్టీతో గెలిచినారు. సీన్ కట్ చేసి ఒకటిన్నర సంవత్సరం నలభై వేలతో ఓడిపోయినారు. కాబట్టి ఈ అనుభవాలు అధికార పార్టీకి ఆ నొప్పి తెలుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు రాజకీయ నాయకుడు కాబట్టి ఈ నొప్పి ఆయనకి తెలుసు, ప్రతిపక్షాలు ఉండే వాళ్ళకి తెలుసు కాబట్టి జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటారు. అయితే ఈ రాష్ట్రంలో రెండు అనుభవాలు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర పేరుతో one and half one and half year అయిన పోలా, అది రాంబాబు గారు చెప్పలేదు, నేను చెప్తున్నా. రాంబాబు గారు chandrababu గారు ఉదాహరణ, రామారావు గారు ఉదాహరణ చెప్పారు.
రామారావు గారు ఉదాహరణ చెప్పారు.
ఇదే రాష్ట్ర ఈ రాష్ట్రంలోనే chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగానే ఇదే కూటమి అధికారం, bjp ఆ రోజు నింది, తెలుగు janasena బయట నుంచి ఉన్నింది, తెలుగుదేశం ఉన్నింది. Jaganmohan Reddy one and half year పోలా శాసన పాదయాత్ర పేరుతో ఆయన వెళ్ళిపోయాడు. రోజు రిక్వెస్ట్ చేశారు, మీరు పాదయాత్ర పోతే పోయారు, మిగతా అరవై మంది నన్ను పంపించండి.
అది చివర్లో అది చివర్లో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు మీరు చెప్పేది one year.
One and half year ముందు వెళ్ళిపోయాడు. పాదయాత్ర మొత్తం ఇలా రాలేదు కదా అసెంబ్లీకి.
అవును.
వన్ అండ్ హాఫ్ ఇయర్ అని పాదయాత్ర చేసింది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అంటే ఎంత, చాలా ఎక్కువ రోజులే కదా. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పోక ఆయన
అంటే అప్పుడు ఆయన కొంచెం బలం ఎక్కువ ఉంది కదా సార్, అరవై ఏడు మంది ఎమ్మెల్యేలు గెలుచున్నారు, ఆయన కొంచెం బలంగా ఉన్నాడు. ఇప్పుడంటే బలహీనం కాబట్టి రద్దు చేసేద్దామని ఆలోచన ఉండొచ్చు ఇల్లు.
కాదు, నేను అనేది జగన్మోహన్ రెడ్డి ఉదాహరణమే లైవ్ ఎగ్జాంపుల్ ఉంది, ఆయన కూడా ఎగ్గొట్టాడు అంటున్నా. అయితే ఇప్పుడు సుబ్బారావు గారు ఒక మాట చెప్పారు, ఇప్పుడు chandrababu నాయుడు గారిని అవమానించి, ఇవేమి రూల్స్ లో లేవు, అవమాన పడితే వెళ్ళిపోవాలని, లేదా రీజనబుల్ కా ఇట్లాంటి ఏమి లేవు.
అవును.
నువ్వు అవమాన పడితే శాసనసభలో కొట్లాడాలి, నిబంధనల ప్రకారం పోవాలి. కాబట్టి ఎవరికి మినహాయింపులు లేవు. chandrababu గారి పైన యాక్షన్ తీసుకోలేదన్నా, జగన్మోహన్ రెడ్డి గారి గతంలో యాక్షన్ తీసుకోకపోయినా, రామారావు గారు, జయలలిత గారు వెళ్ళిపోయారు, కరుణానిధి గారు, ఇవన్నీ ఎందుకు తీసుకోలేదంటే రూల్ బుక్ చూసి కాదు, పొలిటికల్ బుక్ చూసి తీసుకోవాలి.
అవును.
పొలిటికల్ బుక్ లో అది నష్టం అని పార్టీలు భావించినాయి. కానీ ఇక్కడ కూడా పొలిటికల్ బుక్కే చూస్తాయి తప్ప రూల్ బుక్ చూడవు.
అంటే ఇప్పుడు రేపు పదకొండు మంది ఎమ్మెల్యేల మీద వేటు వేశారనుకోండి పురుషోత్తమ రెడ్డి గారు, ప్రజల్లో ఎలాంటి అభిప్రాయం కలుగుతుంది కూటమి ప్రభుత్వం మీద?
ఎందుకంటే రూల్ బుక్ చూసేటువంటి ఏమన్నా చేయొచ్చు. ఏ అభిప్రాయం కాదు. మూడున్నర సంవత్సరం పట్ల ప్రభుత్వానికి సానుకూల వ్యతిరేకత అనేది నిలువునా చీలిపోతుంది సమాజం. సానుకూలంగా ఉండే వాళ్ళు సానుకూలంగా ఉంటారు, ప్రతికూలంగా ఉండే వాళ్ళు ప్రతికూలంగా ఉంటారు. ప్రభుత్వం మీద వ్యతిరేకత అనుకో, ఆయనకి నలభై శాతం ఓట్లుంది, ఇంకా అంతో కొంత పెరిగేది తప్ప తగ్గదు. ఈ పరిస్థితిలో ఆయన ఏం చేస్తాడు?
అంతేనా పెరుగుతాయా?
మూడున్నర సంవత్సరం ఎలక్షన్ పెడితే ఎన్నికలు వాడుకుంటాడు.
చెప్పండి.
నేను అనుకుంటుంది ఆయన పోకుండా ఆగిపోయి ఎలక్షన్ పెడితే ప్రతిపక్షానికి పోయింది ఏముంది అంటాను. మూడున్నర సంవత్సరం ఎలక్షన్ పెడతారు, పదకొండు చోట్ల రద్దు అయిపోతుంది, పదకొండు చోట్ల ఎన్నికలు పెడతారు.
సరే, లైవ్లో ఉన్నాను నేను.
ఎట్లయినా గెలిచి కొట్టామంటే మెయిన్ ఎలక్షన్ మీద ప్రభావం పడుతుందని ప్రతి నియోజకవర్గంలో ఐదు వందల కోట్లు, ఆరు వందల కోట్లు మొత్తం ప్రభుత్వ యంత్రాంగం ఒక ఆరు నెలల పాటు దాని మీద పడుతుంది.
నైన్టీన్
రాష్ట్రాన్ని వదిలేస్తారు. ఏం ప్రతిపక్షానికి పోయింది అని పదకొండు ఓడిపోతారు అనుకుందాం.
దానికి ఈయన
నంద్యాల ఓడిపోయిన తర్వాత గెలవలేదా? లేదా కుప్పంలో
కాదు, ఇప్పుడు ఇప్పుడు
లాయర్
మొత్తం ఎంపీటీసీలు
ఎపిసోడ్ మొత్తం కూడా
వినాయక్
జెడ్పీటీసీలు వైసీపీ గెలిచి ఆ తర్వాత గెలవలేదా?
ప్రతిపక్ష పార్టీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది, రాజకీయం అంతా పబ్లిక్ అటెన్షన్ కూడా వైఎస్ఆర్సీపీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది.
అంతే కదా, అది తిరుగుతుంది కదా. ఒక మినిమం వన్ ఇయర్ పాటు రద్దు అనే నిర్ణయం ప్రభుత్వం తీసుకుంటే, హౌస్ తీసుకుంటే దాని చుట్టూ వన్ ఇయర్ దాని చుట్టూ జరుగుతాయి.
అవును.
ఆ సందర్భంగా ప్రజలు ఏం కోరుకుంటారు బ్రహ్మనాయుడు గారు? ఒకప్పుడు ఆ అసెంబ్లీకి ఉన్న విలువ I'm sorry to say తగ్గుతా ఉంది. నేను తిరుపతిలో ఉన్నప్పుడు హౌస్ కమిటీలు వస్తే అధికారులు భయపడి చచ్చేవాళ్ళు. హౌస్ కమిటీలు వస్తే ఆ హౌస్ కమిటీకి ఏఐఏఎస్ ఉంటారు. ఈ రోజు హౌస్ కమిటీ పేర్లే మనం వినట్లేదు. అంటే హౌస్ యొక్క ప్రాధాన్యత కోల్పోయిన క్రమంలో బయట మాట్లాడితే లోపల మాట్లాడితే మనకి ఇప్పుడు చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్రెస్ మీట్ పెడుతున్నాడు, మంత్రులు మేము లోపలికి రాలేదు కాబట్టి మేము చెప్పమని అంటున్నారా?
అవును.
ఇప్పుడు హౌస్ లో వాళ్ళు కూర్చున్నారు, బయట ఈయన మాట్లాడుతున్నాడు, ఈ బయట మాట్లాడిన దానికే హౌస్ లో సమాధానం చెప్తున్నారు. కాబట్టి రాజకీయ అంశాలు ప్రాధాన్యత తీసుకుంటాయి తప్ప
అవును.
నైంటీ డిఫెక్ట్ నైంటీ
రూల్ బుక్ కాదు, పొలిటికల్ బుక్ డెసిషన్ తీసుకుంటుంది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ ఏమనుకుంటుంది రాజకీయంగా, ఇది చేస్తే మంచిదా చేయకపోతే మంచిదా? మంచిదంటే రాష్ట్రానికి దేశానికి కాదు, మన పొలిటికల్ గా మన గెయిన్ కోసం మంచిదని అనేది పొలిటికల్ నిర్ణయమే తప్ప రూల్.
అవును.
నేను ఇప్పుడు ఒక మాట చెప్తాను, ఇది సాంప్రదాయం. ఇప్పుడు రూల్ రూల్ ఉందని చెప్పే సుబ్బారావు గారు అంటారు. ఏడుంది రూలు? రూల్ ఉన్నది పది శాతం కాదు, పొలిటికల్ అపాయింట్మెంట్ గా ఉండాలి, ఉన్న అపోజిట్ లో మేజర్ గ్రూప్ గా ఉండాలి, స్పీకర్ డెసిషన్ తీసుకోవాలి, అంతే తప్ప పది శాతం అనేది సాంప్రదాయమే తప్ప రూల్ కాదు. రూల్ ఉంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లెటర్ రాశారు స్పీకర్ గారికి, సో అండ్ సో నిబంధన ప్రకారం నాకు ప్రతిపక్ష హోదామని. ఒక నిమిషం లెటర్ రాసేవచ్చు కదా, కుదరదయ్యా పలానా రూల్ ప్రకారం టెన్ పర్సెంట్ ఎందుకు రాయలేదు స్పీకర్ కార్యం,
ప్రతిపక్ష హోదా
అవును.
హైకోర్టుకి ఎందుకు సమాధానం చెప్పలేదు?
ఎన్ని నిమిషాల్లో
కారణం ఏంటంటే రూల్ బుక్ లో లేదు. కానీ ఇవన్నీ కాంప్లికేట్ అవుతాయి.
టెన్ పర్సెంట్ ఉండాలి
కాబట్టి ప్రైమరీగా జగన్మోహన్ రెడ్డి గారి పొలిటికల్ డెసిషన్, నేనైతే రావాలని కోరుకుంటాను, ఆయన పొలిటికల్ ఆధారం మీద ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బహుశా ఆయన వస్తాడని కొన్ని చర్చలు నడుస్తున్నాయి, వస్తారని అంటే దానికి కూడా ఇంకొంచెం ఇప్పుడు ప్రభుత్వాలు కానీ ప్రతిపక్షం కానీ పొలిటికల్ గెయిన్ బ్రహ్మనాయుడు గారు ఏమంటున్నానంటే ఇప్పుడు వస్తాడని ఒక చర్చ నడుస్తుంది కదా,
శాతం ఉంది
అవును.
కొన్ని రోజులుగా కొన్ని మీడియా ఛానల్ ఏం చర్చ జరుగుతుంది, ఎందుకు వస్తాడు అంటే పులివెందుల జెడ్పీటీసీ ఓడిపోయినారు కాబట్టి మళ్ళీ దీని కూడా ఓడిపోతే దీని కూడా ఓడిపోతారు అంటే ఇంక రావద్దనే చెప్తున్నారు ఇండైరెక్ట్ వీళ్ళు కూడా.
అదే ఇప్పుడు ఇప్పుడు ఆయన కనుక ఆయన రాకుండా ఉంటే వేటు పడుతుంది, మళ్ళీ రేపు ఆయన కూడా ఓడిస్తారు ఎమ్మెల్యేగా, ఆ భయంతో వస్తున్నాడని మాట్లాడుతున్నారా?
వచ్చేవాళ్ళు ఇటు అంటారు కదా, వచ్చేవాళ్ళు రానాయన అంటారు కదా. మా బ్రహ్మాండం అందరూ మాట్లాడుతున్నారు రోజు డిబేట్లు అవే కదా. జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే జెడ్పీటీసీ ఓడిపోయినారు, ఇప్పుడు పులివెందుల అసెంబ్లీకి రద్దు అయిపోతే దాన్ని కూడా ఓడిపోతాడు, ఇంక పార్టీ పని అయిపోతుంది, భయపడి వస్తాడు. అంటే రేపు వస్తే పొరపాటున భయపడి వస్తున్నాడు, వస్తే మంచి మంచిదే welcome చెప్పడం కదా. అంటే ఎవరికి ఇక్కడ రాజ ఇక్కడ అసెంబ్లీ విలువలు
అంటే ముందుగానే ముందుగానే ఆయన్ని మెంటల్గా ప్రిపేర్ చేస్తున్నారు అయితే.
కలిపేస్తున్నారు. కాబట్టి ఇవన్నీ కాదు, ఏం జరుగుతుంది ఇప్పుడు జరిగింది ఇరవై ఐదు రోజులే, ఇంకా వన్ అండ్ హాఫ్ ఇయర్ జరిగితే కానీ అరైజ్ కాదు, పొలిటికల్ డెసిషన్ తప్ప ఇంకోటి ఉండదు. ఏం చేయాలో చూడాలి. ఇంకా కేసుకు సంబంధించినంత వరకు నేను నమ్ముతుంది అరవై రోజులు ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష పడే సెక్షన్ కింద అరెస్ట్ అయితే అరవై రోజులు బెయిల్ ఇవ్వాలి, తొంభై రోజుల్లో ఆ పైన ఉంటే వేయాలి.
టెన్ ఇయర్స్.
ఇక్కడ పాయింట్ ఏంటంటే చాలా మంది ఏమంటారంటే బెయిల్ వస్తే అదేం కోర్టు చెప్పినట్టు కాదు, బెయిల్ ఇవ్వకపోతే మాత్రం కోర్టు నమ్మితేననే వాదన కరెక్ట్ కాదు కదా.
అవును
బెయిల్ రిజెక్ట్ చేశారనుకోండి ఒక వ్యక్తికి, నమ్ముతుంది కాబట్టి రిజెక్ట్ చేయడు కాదు, బెయిల్ ఇవ్వడం బెయిల్ రిజెక్ట్ అనేది ఒక విచారణ పరిధే తప్ప అది శిక్ష కాదు.
అవును అవును అవును
కాబట్టి బెయిల్ పొందడం వాళ్ళకి హక్కు. కాబట్టి అరవై రోజులు అయిపోయింది, తొంభై రోజులు అయిపోయింది. మిథున్ రెడ్డి గారు కూడా బహుశా పదకొండు అటెండ్ అవుతారు, పన్నెండు తేదీ ఆయనకి తీర్పు ఉంది. మేబీ నేను అనుకుంటుంది ఇప్పటికే యాభై రోజులు పైన అయింది కాబట్టి నేను టెక్నికల్ ప్రాసెస్ చెప్తున్నా, వాళ్ళు మంచి చేశారు చెడ్డ చేశారు అని తేలడానికి ఇంకా సంవత్సరాలు పడుతుంది. ఇదేం రేపు రెండు తేలేదు కాదు కదా, ఏ కేసు అయినా పొలిటికల్ కేసు ఎంత ఏడ తేలుతా ఉంది.
అవును.
కాబట్టి నాకు తెలిసి పన్నెండు తేదీ బెయిల్ వస్తుంది అనుకుంటున్నా మిథున్ రెడ్డి గారికి, వీళ్ళిద్దరికి వచ్చింది కాబట్టి. లేకపోతే ఇంకో పది రోజుల తర్వాత ఇంకో రోజు వస్తుంది.
ఇంకో ఇంకో విషయం, ఇందాక స్టార్టింగ్లో ఎక్స్ మినిస్టర్ అంబటి రాంబాబు గారు ఆయన నాకు ఇంతవరకు ఒక్క నోటీస్ కూడా రాలేదు, కానీ కొంతమంది ఉద్దేశపూర్వకంగా నన్ను అరెస్ట్ చేసేస్తున్నారని, నేను అది చేశానని ఇది చేశానని, వందల కోట్లు దోచుకున్నానని నా మీద ఆ విధంగా మాట్లాడుతూ ఉన్నారు.
కాబట్టి బెయిల్ రావడం అనేది
సో నన్ను చేయాలని ప్రభుత్వం అనుకుంటే నేను కూడా సిద్ధంగా ఉన్నాను, ఇంకేం చేయగలను అని చెప్పేసి అన్నారు. అంటే ఒక అంటే ఇది కావాలని ఉద్దేశపూర్వకంగా కొంతమంది మైండ్ గేమ్ ఆడుతున్నారా పురుషోత్తం రెడ్డి గారు?
ఎందుకంటే ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది, జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయని రోజు ఏదైనా ఉందా రాష్ట్రంలో మీడియాలో? నేను నిజంగా కాదు, రోజు ఏదో ఒక మీడియా ఛానల్ రోజు అరెస్ట్ అవుతుంటాడు,
అదేనండి, రోజు రేపు అరెస్ట్ అవుతాడు, ఎల్లుండి అరెస్ట్ అవుతాడు
యాంటీ డిఫెక్షన్ లా.
రేపు అరెస్ట్ అవుతారు. అంతెందుకు ఇప్పుడు ప్రజలకు ఎట్టుంటారంటే ఒక ఉదాహరణ, లైవ్ ఎగ్జాంపుల్ చెప్తాను. రోజా గారిని రేపు అరెస్ట్ చేసేస్తారని చర్చ వస్తుంది.
ఆ!
ఏంటంటే ఆడుదాం ఆంధ్ర తమాషా ఏంటంటే ఆడుదాం ఆంధ్రలో అవినీతి జరిగినా కూడా నాకు తెలీదు ఆమెను అరెస్ట్ చేయలేరు. రీజన్ ఏంటంటే ఆమె శాఖ నిర్వహించట్లేదు, ఆ విషయం ఎవరికి తెలియదు.
పార్టీ ఫిరాయింపు
ఉమ్.
ఆడుదాం ఆంధ్ర అనేది క్రీడల శాఖ మంత్రి నిర్వహిస్తున్నారని జనరల్ అనుకుంటాం.
ఏ నిబంధనల ప్రకారం ఉంటుంది?
అవును.
అది ఆర్అండ్బి శాఖ నిర్వహించింది. ఎలక్షన్కి ముందు ఉంది కాబట్టి టైం లేదని ఆర్ఎన్బికి ఇచ్చేది ఆ రోజు ప్రభుత్వం. ఈమె అసలు సంబంధమే లేదు. ఈ సంబంధం లేని సెకండ్ ఆమె క్రీడల మంత్రి కదా, కాబట్టి ఆమెను అరెస్ట్ చేస్తారేమో అంటే ఈ అచ్చు స్వామి ఎక్కువైపోయింది సోషల్ మీడియాలో. రోజా అంటే కోపం ఉండేవాళ్ళు, అంబటి రాంబాబు అంటే కోపం ఉండేవాళ్ళు, లోకేష్ ఇతర బ్యాచ్ అవుతుంది కదా.
ఆ! ఓపెన్ చేసింది కూడా ఆమె కదండీ.
వీళ్ళందరూ ఏం చేస్తారంటే అది అరెస్ట్ అది అరెస్ట్ అంటారు.